శక్తిపీఠాలు హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాలు, శక్తిమాతకు అంకితమైన ఆలయాలు. పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు పడ్డ యాభై ఒక్క ప్రదేశాలు శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. ఇవి దక్షయజ్ఞం తర్వాత సతీ శరీరాన్ని విష్ణుమూర్తి చక్రం విభజించటం ద్వారా ఆవిర్భవించాయి. ప్రతి శక్తిపీఠం ఒక రూపాన్ని మరియు భైరవ అంటే శివుడి రూపాన్ని ప్రాతినిధ్యం చేస్తుంది. యాభై ఒకటి శక్తిపీఠాలలో పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. ఈ శక్తిపీఠాలు భారతదేశం, నేపాల్, పాకిస్తాన్ మరియు శ్రీలంకలో ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఒకటవ శక్తిపీఠం శాంకరీ దేవి ఆలయం చరిత్రను తెలుసుకుందాం. శాంకరీ దేవి ఆలయం శ్రీలంక తూర్పు తీరంలో ట్రింకోమలిలో ఉంది. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ సతీదేవి కాలి పట్టీలు పడ్డాయని హిందూ పురాణాల ప్రకారం తెలుస్తుంది. అసలు ఆలయం చాలా ఏళ్ల క్రితం ధ్వంసం కాగా కోనేశ్వరం శివాలయం పక్కనే కొత్త ఆలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆలయం ఒక కొండపై ఉంది. శాంకరీదేవి ఆలయం ఒక అందమైన రాతి కొండపై చదునైన ప్రదేశం మీద ఉంది. దీనికి రావణన్ వీడు అని పేరు పెట్టారు. ట్రింకోమలి ఒక భూకంప ప్రాంతం. ఇందులో అగ్నిపర్వత కార్యకలాపాలు కూడా జరుగుతాయి. సమీపంలో ఈ ప్రాంతంలో అగ్నిపర్వత ఉనికిని చూపించే కన్నీయ వేడి నీటి బుగ్గలు ఉన్నాయి. త్రికోణేశ్వరం శ్రీలంకలోని శివునికి అంకితం చేయబడిన నాలుగు ముఖ్యమైన ఆలయాలలో ఒకటి. మిగిలినవి గాలే, కీతేశ్వరం, మునీశ్వరంలో ఉన్నాయి. సామాన్య శకం త్రీ హండ్రెడ్లో మొదటి రాజులలో ఒకరైన యువరాజు విజయ్ శ్రీలంకలో అడుగుపెట్టక ముందే రెండు వేల ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ దేవత పూజించబడింది. ఇది దక్షిణాదిలోని అత్యంత సంపన్న దేవాలయాలలో ఒకటి. ఇది రాతిపై పెద్ద నిర్మాణాన్ని కలిగి ఉంది. కొండపైన మూడు దేవాలయాలు ఉండేవని పురాణవాస్తు శాఖ వారి సమాచారం ద్వారా తెలుస్తుంది. హిందూ మహాసముద్రం నేపథ్యంలో ఉన్న ఎత్తైన గోపురంలో ప్రధాన దేవత విగ్రహం ఉంది. ఈ ఆలయం దాదాపు వెయ్యి స్తంభాలు, చిన్న మండపాలతో ఒక భారీ నిర్మాణంతో ఉంది. చోళ, పాండ్య, పల్లవ్ పాలకులు శాంకారి ఆలయ సంరక్షణ, అభివృద్ధికి చాలా కృషి చేశారు. పోర్చుగీస్ వలసవాదులు ఈ ప్రదేశాన్ని ఆక్రమించారు. సామాన్య శకం పద్దెనిమిది వందల ఐదు తర్వాత శ్రీలంక ద్వీపం చుట్టుపక్కల ఉన్న అనేక ప్రార్థనా స్థలాలను ధ్వంసం చేశారు. పదహారు వందల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ తమిళ నూతన సంవత్సరం రోజున విగ్రహాలను ఊరేగింపుగా పట్టణం గుండా తీసుకెళ్లారు. ఈ సందర్భంగా పోర్చుగీసు వారు పూజారుల వేషధారణతో ఆలయంలోకి ప్రవేశించి ఆలయంలోని విలువైన వస్తువులన్నింటినీ ధ్వంసం చేశారు. వారు తమ ఓడ నుండి ఫిరంగిని ఉపయోగించారు. ఆలయ పైభాగాన్ని దోచుకున్నారు. ఆలయం ధ్వంసం చేయబడింది. ఫోర్ట్ ఫ్రెడరిక్ చేయడానికి పదార్థాలు ఉపయోగించబడ్డాయి. ఆ తరువాత ఆలయ స్థలంలో ఒక ఒంటరి స్తంభం మాత్రమే మిగిలింది. పోర్చుగీస్ ఆక్రమణదారుల నుండి త్రికోణేశ్వర శాంకారి దేవి దేవతలను రక్షించటానికి ఒక బావిలో దాచారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో శ్రీలంక స్వాతంత్రం తర్వాత ట్రీనోలో బావి నుండి తిరిగి వాటిని పొందారు. దక్షిణ భారత చోళ పాలకుడు కులకొట్టన్ ఆలయాన్ని పునరుద్ధరించాడు. అయితే కొంతమంది బౌద్ధులు మహాసేన రాజు కోసం డిజైన్ను నిర్వహించారు. అతను ఆలయాన్ని ధ్వంసం చేసి దాని స్థానంలో దాగోబాను నిర్మించాడు. ధ్వంసమైన ఆలయంలోని అనేక కాలఖండాలు లిప్సన్ మ్యూజియంలో భద్రపరచబడ్డాయి. కులకొట్టన్ రాసిన ఒక రాతి శాసనంలో ద్వంద్వ చేపల చిహ్నం ఉంది. సామాన్య శకం పదిహేను వందల తరువాత భూమిని కనీసం ఐదు వందల సంవత్సరాల పాటు వివిధ కంటి రంగులు కలిగిన వ్యక్తులచే పాలించబడిందని, ఆ తర్వాత పూర్వపు పాలకులు వడుగులు భూమిని పాలించవచ్చని పేర్కొంది. పదిహేడు వందల తొంభై ఐదులో బ్రిటిషర్లు శ్రీలంకను స్వాధీనం చేసుకునే వరకు ట్రింకోమలీని దాదాపు ఐదు వందల సంవత్సరాల పాటు డచ్ వారు పాలించారు. తర్వాత వడుగులు ఫ్రెంచ్ వారు పదిహేడు వందల తొంభై ఐదులో శ్రీలంకను స్వాధీనం చేసుకున్నారు. విగ్రహాలను భద్రపరచటానికి పదహారు వందల ఎనభై తొమ్మిదిలో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. అయితే ఈ శాసనం ఖచ్చితమైన శాసనంగా బయటపడింది. ప్రజల పూజలు అనుమతించబడలేదు. పంతొమ్మిది వందల యాభై రెండులో త్రికోణేశ్వరుని ఆలయాన్ని నిర్మించారు. పదిహేను వందల యాభై రెండులో స్థానిక హిందూ తమిళ ప్రజలచే నిర్మించబడిన శాంకారీదేవి ఆలయం ఉంది. దాని ప్రక్కనే త్రికోణేశ్వర్ ఆలయం ఉంది. నాలుగు వందల యాభై ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత దీన్ని రూపొందించారు. ఆలయానికి సమీపంలో హిందూ మహాసముద్రం పైన ఉన్న కొండ అంచుకు సమీపంలో పవిత్రమైన బిల్వ వృక్షం ఉంది. అగస్త్య మహర్షి త్రికోణేశ్వర ఆలయాన్ని శివుని సూచనల మేరకు నిర్మించాడు. అతను రావణుడి పట్ల ఉన్న భక్తికి ముగ్ధుడయ్యాడు. ఇది భగవంతుడు తన భక్తుని కోసం తయారు చేసినట్లు నమ్ముతారు. కాబట్టి ఇది అద్భుతమైంది. దేవీ ఆలయంలో శాంకారీ దేవి మతుమై అంబాల్ రూపంలో పూజించబడుతుంది.